నమస్తే. ఎవరైతే నా రుద్రచండి వీడియోలు చూసారో యాక్చువల్గా, అయితే రుద్రచండి ఉపాసనలు చేస్తున్నారో వాళ్ళకి పనికొచ్చే విషయాలు రెండు చెబుతాను నేను. ఒకటి ఏంటంటే, రుద్రచండి ఉపాసనలో అపరాజిత పూలు చాలా విశేషమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. మనం పూజ చేసినప్పుడు కానీ, తర్వాత పారాయణ చేసేటప్పుడు కానీ రుద్రచండి అమ్మవారికి అపరాజిత పుష్పాలు ఈ ఫోటోలు చూపించినట్టు 108 108 పుష్పాలతోటి అమ్మవారికి అర్చన చేయటం, సమర్పించడం అనేది చాలా విశేషం. తర్వాత పాయింట్ నెంబర్ 2, రుద్రచండి యొక్క హోమం ఎవరైనా చేయదలుచుకుంటే, అంటే రుద్రచండి మంత్రం చేసి ఒక లక్ష, లక్షన్నర, లక్ష బావు చేసినప్పుడు, లేకపోతే లక్ష చేసినప్పుడు తర్వాత హోమం చేయదలుచుకున్న వాళ్ళు ఈ అపరాజిత ఎండిపోయిన పుష్పాలు ఉంటాయన్నమాట, వాటితో కూడా హోమం చేయొచ్చు. ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇది గమనించుకుంటారని నేను నమ్ముతున్నాను. నమస్తే.